Hi friends, welcome to our channel Swathiram at official. Part వన్లో ఆంజనేయ స్వామిది చరిత్ర చూశారు కదండి. అక్కడ ఎక్కడి వరకు చెప్పుకున్నాము అంటే మనం వజ్రఘాతం గురించి చెప్పుకున్నాము. మరి వజ్రఘాతంలో ఏమేమి జరిగింది మొత్తం మీకు వివరించాను. తర్వాత నుంచి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు బ్రహ్మ అతడిని దీవించి తన హస్తాలతో బాల హనుమాన్ ఒక్కసారి నిమురుగానే అతడి శరీరంపై గాయాలు మాయమై దేహం ప్రకాశవంతమైంది. బ్రహ్మస్పర్శలో మహత్తు వల్ల అతడు నిద్రలోంచి లేచిన వాడి వలె లేచాడు. వాయుదేవుడు సంతోషించి తిరిగి గాలిని లోకాలకి పంపించి ప్రాణాలను రక్షించాడు. లోకంలో వ్యవస్థ మళ్ళీ సక్రమంగా పనిచేయటం జరిగింది. అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ ఆంజనేయునికి వరాలు ఇవ్వాల్సిందిగా కోరాడు. ఇంద్రుడు పద్మమాలినికిచ్చి తన వజ్రాయుధం వల్ల ఆ హనువు గాయపడ్డది కావున హనుమంతుడిగా పిలువబడతాడని, వజ్రాయుధం వల్ల కూడా అతనికి మరణం ఉందని చెప్పాడు. సూర్యుడు తన తేజస్సులో నూరో వంతు భాగాన్ని ఇచ్చి సకల శాస్త్రాలు నేర్పిస్తాడనన్నారు. వరుణుడు నీటి వల్ల మరణం సంభవిస్తుందన్నాడు. యముడు తన కాలదండం ఇతనిని ఏమి చేయదని, మృత్యువు లేదని వరం ఇవ్వగా కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా వరాలిచ్చాడు. బ్రహ్మ చిరాయువునిచ్చి బ్రహ్మాస్త్రం అతనిని కట్టబడి వదిలేదని లేదని మాటిచ్చాడు. శత్రువులకు భయాన్ని, మిత్రులకు సంతోషాన్ని ఇస్తాడని చెప్పి కామరూపం ధరించగలవాడని అని దీవించి దేవతలని వెంటబెట్టుకొని తిరిగి బ్రహ్మలోకం వెళ్ళిపోయాడు. ఇప్పుడు విద్యాభ్యాసం. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. సూర్యుడు గగనతలంలో తిరుగుతూ ఉంటే ఆయన రథంలో పాటుగా తాను ఎగురుతూ విద్య నేర్చుకొని హనుమంతుడు సకల విద్యలలో వ్యాకరణంలోనూ పండితుడయ్యారు. నవ వ్యాకరణాల్లోనూ మహాపండితుడని హనుమంతుడు పేరు. వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకున్నాడు. నేర్చుకోవడానికి అనుకూలంగా సూర్యుడు తన కూతురు సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేశాడని, అయినా హనుమంతుని బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లలేదని కడ కూడా కథ. హనుమంతుడు మహాశక్తివంతుడు, బలశాలి అయిన సహజ సిద్ధమైన వానర లక్షణాల వల్ల కుంటె పిల్లవాడిగా మారి అల్లరి చేసేవాడు. మునుల నారచీర్యలు చింపివేయడం, అగ్నిహోత్రాలు ఆర్పివేయడం చేస్తూ వారిని విసిగించేవాడు. అప్పుడు మునులు హనుమంతుని శక్తి అతనికి తెలియకుండా పోతుందని శపించి, ఎవరైతే గుర్తు చేస్తానో అతనికి తన శక్తి తెలుస్తుందని అంటారు. అందువల్ల ఆగడాలు తగ్గి హనుమంతునికి చదువు ధ్యాస పట్టింది. గురుదక్షిణగా సూర్యుని కొడుకు సుగ్రీవునకు మంత్రిగా ఉండటానికి హనుమంతుడు అంగీకరించాడు. సుగ్రీవుడు తన అతన్ని అన్నవాలి కిష్కిందలో ఉన్న వానరులు.
ఉద్యోగం. విద్య విద్య ముగిసింది, ఇక ఉద్యోగం వెతుక్కోవాలి. అప్పుడు వానరులకు భుక్షరజనుడు రాజై కిష్కిందను రాజధానిగా చేసుకొని పాలించేవాడు. అతనికిద్దరు కొడుకులు, వాలి సుగ్రీవులు. వారి రాజైన అతని తరువాత సుగ్రీవునికి ఆంతరింగికుడిగా ఆంజనేయుడు పనికి కుదిరాడు. వాలి సుగ్రీవులపై వైరం. వాలి మహాబలవ సంపన్నుడు. రావణాసురుడంటి వాడే అతని శక్తి ముందు తలవంచి స్నేహితుడిగా మారిపోయాడు. ఒకసారి మాయావి అనే రాక్షసుడు వాలితో శుద్ధం చేయడానికి వెళ్ళారు. ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానిస్తాడు. వాలి సుగ్రీవులు అతని ముందుకొచ్చారు. వారిని చూడగానే మాయావికి పై ప్రాణాలు పైకే పోయాయి. భయపడి పారిపోయాడు. వాలి అతన్ని వదలక అనుసరించాడు. మాయావి ఒక బిలంలోకి దూరి మాయమయ్యాడు. వాలి సుగ్రీవునితో, నువ్వు ఇక్కడ నా కోసం వేచి ఉండు, వాడెక్కడున్నా సరే వాడిని చంపి గాని తిరిగి రాను అని బిలంలోకి దూరాడు. ఏడాది పాటు ఆ బిలంలో దగ్గరే గడిపాడు. ఇంతలో రాక్షసులు ఆర్తనాదాలు ఏరువై పారుతూ రక్తం బిలం నుంచి బయటకు వచ్చింది. సుగ్రీవుడు రాక్షసుల చేతిలో చనిపోయాడని భావించి వాలినే జయించిన రాక్షసుడు తిరిగి బయటకు వస్తే తమ జాతి మనుగడకే ప్రమాదమని భావించి బిలాన్ని ఒక పెద్ద రాతితో మూసి విచారిస్తూ కిష్కిందకు పోయి తరి జరిగిన సంగతి చెప్పి వాలికి అంత్యక్రియలు చేశాడు. వానర పెద్దలు సుగ్రీవుడిని రాజు చేస్తారు చేశారు. కొన్నాళ్లకు బిలం ముందు ఉన్న రాయిని కాలితో తన్ని కిష్కిందకు వస్తాడు వాలి. అతనికి జరిగిన సంగతి సుగ్రీవులకు చెప్పబోగా వినక తన్ తన్ని చంపడానికి సిద్ధమవుతాడు. వాలి ఇక ఎక్కడ ఉండే ప్రమాదాన్ని భావించి సుగ్రీవుడు అరణ్యాలకు పారిపోతాడు. తన జాడ వాలికి తె తెలిసినప్పుడల్లా వేరే చా తావుకు పారిపోయి తలదాచుకునేవాడు. అతనికి కష్టకాలంలో ఉన్న నలుగురు మంత్రులతో హనుమంతుడు ఒకడు. విన్నారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ పార్ట్ త్రీలో ఇంకొంచెం కొన్ని వివరాలు మనం తెలుసుకుందాం. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విశేషాలు మీ ముందుకు తెస్తూ ఉంటాను. Thank you friends.